హాయ్, హలో, నమస్తే. నేను కృష్ణాంజనేయులు. ఆంధ్రప్రదేశ్లో సామాజిక రాజకీయ సమీకరణలకు సంబంధించి ఒక కొత్త వాదన ఇటీవల తెర మీదకొచ్చింది. అదేమిటి అని అంటే, ఆంధ్రప్రదేశ్లో కాపులు దళితులు కలిస్తే రాజ్యాధికారం మనదే, దీంట్లో కాపులు ముఖ్యమంత్రి తీసుకోండి, దళితులకి రెండు డిప్యూటీ సీఎంలు ఇవ్వండి అని pv sunil kumar లాంటి వాళ్ళు కొంత ప్రతిపాదన చేశారు. ఆ తర్వాత ప్రజల్లో వచ్చినటువంటి కొంత వాదన వ్యవహారం ఇవన్నీ చూసిన తర్వాత, లేదు కాపులు అదేవిధంగా దళితులు అటు ఇటుగా సమానంగానే ఉన్నారు కదా, అలాంటప్పుడు వాళ్ళకి ముఖ్యమంత్రి ఎందుకు ఇవ్వాలి, చెరిసగం ఎందుకు ముఖ్యమంత్రి తీసుకోకూడదు సమయంలో, చెరిసగం సమయము అని ఇలాంటి వాదనలు అన్నీ వచ్చినాయి. దాంతో మళ్ళీ ఈ వాదన కూడా తెర మీదకి తెచ్చారు. అదేమిటి అని అంటే, ఎస్ రెండున్నర సంవత్సరాలు వాళ్ళు ముఖ్యమంత్రి, రెండున్నర సంవత్సరాలు వీళ్ళ ముఖ్యమంత్రి. అసలు ముఖ్యమంత్రి సంగతి తర్వాత, అధికారం ఎలా ఎలా వస్తుంది? రాజ్యాధికారం అనేటువంటిది ఖచ్చితంగా ఆయా జాతులు అభివృద్ధి చెందటానికి చాలా కీలకమైనటువంటి అంశం రాజ్యాధికారం. మరి రాజ్యాధికారం రావాలి అని అంటే, రాజకీయాల్లో సక్సెస్ అవ్వాలి అని అంటే జనాభా సంఖ్యరీత్యా ఎక్కువగా ఉంటే వాళ్ళు రాజకీయాల్లో సక్సెస్ అవుతారా? ఇది సాధ్యమయ్యే పనేనా? ఇది చాలా కీలకమైనటువంటి అంశం. ఇప్పుడు వీళ్ళు చెప్తున్నటువంటి ప్రకారంగా దళితులు అదేవిధంగా కాపులు కలిస్తే వచ్చే ఎన్నికల్లోనో లేకపోతే అవతల వచ్చే ఎన్నికల్లోనో ఒక ఐదేళ్ళలో పదేళ్లలోనో రాజ్యాధికారం సాధ్యమేనా? ఎందుకు సాధ్యం కాదు, మా సంఖ్య ఉంది కదా అని. ఇప్పుడు దళితులు పదహారు శాతం అంటే ఓన్లీ ఎస్సీలు పదహారు శాతం ఉన్నారు. అదేవిధంగా ఒక ఐదు ఆరు శాతం గిరిజనులు ఉన్నారు. దళితులు మీన్స్ అంటే ఎస్సీలు పదహారు శాతం, గిరిజనులు ఒక ఐదు ఆరు శాతం, వీళ్ళు ఇరవై ఒకటి ఇరవై రెండు శాతం ఉన్నారనుకుందాం. బీసీ ఓసీ కాపులు వీళ్ళు ఇరవై ఇరవై రెండు శాతం ఉంటారు, చెరు సమానంగా కొంచెం అటు ఇటుగా ఉంటారు. దీంతో ఏమైంది, ఒక నలభై నలభై నాలుగు శాతం ఓ పర్సంటేజ్ ఉంది. మరి ఇలాంటప్పుడు ఇక నలభై శాతం ఓట్లు వచ్చిన తర్వాత మిగతా పార్టీలన్నీ వాళ్ళందరూ గిన పంచుకుంటే ఆటోమేటిక్గా ఇది మెజారిటీగా కనపడిద్ది కదా అనేటువంటిది చర్చ, వీళ్ళు గెలుస్తారు కదా అనేటువంటి చర్చ ఎవరైనా సంఖ్య ప్రకారంగా చూస్తే అనుకోవచ్చు. రాజకీయాల్లో two plus two is equal to four అనేటువంటిది ఎప్పుడూ కరెక్ట్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. టూ ప్లస్ టూ సిక్స్ అవ్వచ్చు, టూ ప్లస్ టూ ఎయిట్ అవ్వచ్చు, two plus two minus two కూడా కావచ్చు. కొన్ని సందర్భాల్లో అలాగనే ఉంటాయి. ఎందుకు, కారణం ఏంటి అని అంటే ఈక్వేషన్స్ రాజకీయాల్లో ఇవి సంఖ్య అంతా లెక్కేసుకుంటూ వెళ్ళిపోతాయి. అంటే సపోజు ఈ విధంగా ఉన్నటువంటి ఓటర్లు కాపులందరూ వీళ్ళు సపోజ్ ఒక పార్టీ పెడితేనో లేకపోతే ఒక చోట అందరూ కూడి ఇవన్నీ చేసి మనందరూ కాపులు ఇరవై ఇరవై రెండు శాతం ఓట్లు వేసేద్దామంటే వేసేస్తారా? ప్రాక్టికల్గా జరిగే పనేనా? దళితులందరూ పదహారు శాతము అందరూ ఓట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుందా? కాపుల్లో ఓసీ కాపులు, బీసీ కాపుల మధ్య డిఫరెన్స్ ఉంది. అదేవిధంగా ఎస్సీల్లో మాలామాదికల మధ్య విభేదాలు ఉన్నటువంటి పరిస్థితి, రాజకీయ విభేదాలు, అది వర్గీకరణ నేపథ్యంలో ఈ మధ్యకాలంలో మరింత పెరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే రాజకీయంగా కలుస్తామంటే మంచిదే, కలవటం, అందరు కలిసి వెళ్తాం రాజకీయంగా, ఏబిసిడి వర్గ వర్గీకరణ సపరేటే అంటే. అదేవిధంగా గిరిజనుల్లో కూడా మైదాన ప్రాంత గిరిజనులు, అటవీ ప్రాంత గిరిజనులు, ఇలాగా ఎవరికి వాళ్ళు బీసీల్లో బీసీలను దీంట్లో కలపట్ల, కాపు అనేటువంటిది ఓసీబీసీకి సంబంధించిన దాన్నే కలిపితే ఇంకా బీసీలను కలుపుకుంటే వీళ్ళు ఒక ఆటోమేటిక్గా ఎనభై శాతానికి అట్లా వెళ్ళిపోతారు. అట్లా బీసీలు అందరూ దీనితో కలిసి వస్తారా లేదా, ఎందుకంటే కాపులు నాయకత్వంలో బీసీలు అంగీకరిస్తారా లేదా చెప్పలేము. అందుకని వీళ్ళు బీసీలు అనే మాట వాడటంలా, సపోర్టు కావాలి, తర్వాత వాళ్ళకు కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం వస్తుంది, ఇవన్నీ అంటారు. మరి కాపుల నాయకత్వంలో, ఎస్సీల నాయకత్వంలో, దళితుల నాయకత్వంలో మరి బీసీలు వస్తారా లేదో చెప్పలేం కదా. అందుకని వీళ్ళ ముగ్గురు గురించి ముందు మనం మాట్లాడుకుందాం. అసలు ఈ ఇలాంటి ప్రయోగము సక్సెస్ అయిద్దా లేదనేటువంటి అంశం మీద మనము ఇలాంటి ప్రయోగాలు గతంలో జరగలేదా? జరిగినప్పుడు ఏమైంది? అప్పుడు సక్సెస్ అయ్యాయా, ఫెయిల్ అయ్యాయా? అప్పుడు అనుభవాలు ఏంటి? ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏమో గతం ఎప్పుడో దూ దూరానికి నేను వెళ్ళను, ఇప్పుడు ఈ తరానికి సంబంధించినటువంటి వాళ్ళ విషయాల గురించే మనం మాట్లాడదాం. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీ, చిరంజీవి ఒక స్టార్ డమ్ ఉన్నటువంటి లీడర్, మెగాస్టార్ సినిమాల్లో, ఎన్టీ రామారావు తర్వాత అంత సినిమాల్లో ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక సినిమా యాక్టర్, ఆయన ప్రజారాజ్యం పెట్టాడు. కాపులకి ఆయన ఒక ప్రతినిధిగా ముందుకొచ్చాడు. మెజారిటీ కాపులందరూ మెజారిటీ కాపులు ఆయనకు మద్దతు ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు ఎక్కువ మంది. ఆ తర్వాత అదే పిఆర్పికి ఒకప్పుడు దళిత ఉద్యమాలకి ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైనటువంటి వ్యక్తి, ఉద్యమాలు నడిపించినటువంటి వాడు, చుండూరు, కారంచేడు ఇలాంటి ఉద్యమాలని నడిపించినటువంటి, దళిత మహాసభ ఇలాంటి ఉద్యమాలను నడిపించినటువంటి కత్తి పద్మారావు చిరంజీవితో చేతులు కలిపారు. అదేవిధంగా ఎంబీసీలకు నాయకత్వం వహించిన ఊసాంబశివరావు ఊస, ఆయన చిరంజీవితో చేతులు కలిపారు. నారగోని, ఇలాగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు సంబంధించినటువంటి నాయకులు మెజారిటీ ప్రజలందరూ పిఆర్పితో చేతులు కలిపారు. చాలా సంఘాలు అయితే, చిన్న చిన్న పార్టీలు అయితే ఆ పార్టీలు మొత్తాన్ని తీసుకొచ్చి పిఆర్పీలో కలిపేశామనేటువంటి విధంగా చెప్పారు. తుపాకుల మునిమ్మ అందరు గుర్తుండి ఉంటుంది, ఫస్ట్ టికెట్ పీఆర్పీ తరపున అనౌన్స్ చేసింది యానాదుల మహిళ నెల్లూరు జిల్లాలో.
ఎస్టీ మహిళకి. అలాంటి వాతావరణం అప్పుడు క్రియేట్ అయింది. prp తరపున ఆవిడకి ఫస్ట్ టికెట్ అనౌన్స్ చేశారు, ఆయన చిరంజీవి అనౌన్స్ చేశాడు. ఇవన్నీ జరిగిన నేపథ్యంలో ఎస్ అప్పుడు అంబేద్కర్ బొమ్మ, పీఆర్పీకి సంబంధించినటువంటి పోస్టర్లలో మహాత్మా జ్యోతిరావు పూలే, ఇలాగా వీళ్ళ ఫోటోలు కూడా ఒక రాజకీయ పార్టీ వీళ్ళ ఫోటోలను పెట్టుకోవడం ఇది వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి పోస్టర్స్ మీద. అలాంటిది చేస్తే తీరా ఆ ఎన్నికల్లో వాళ్ళకు వచ్చినటువంటి సీట్లు పద్దెనిమిది, సుమారుగా ఓ పద్దెనిమిది శాతం ఓట్లు వచ్చాయి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. దాంట్లో అత్యధికంగా ఆంధ్రప్రదేశ్లోనే వచ్చాయి. మరి దీన్ని ఏమనాలి? ఫెయిల్యూర్ అనాలా, సక్సెస్ అనాలా? మీరు ఎలా చెప్తారు అది ఫెయిల్యూర్ అని? అప్పుడు పరిస్థితులు వేరు, అప్పుడు బలమైనటువంటి పార్టీలు ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అదేవిధంగా తెలుగుదేశము మిగతా పెద్ద మహాకూటమి వాళ్ళు పెట్టారు, అందుకని వీళ్ళు గెలవలేకపోయారు అని అనొచ్చు. అంటే అంత మిగతా వీళ్ళు గెలిచేంత సహకారం అందలేదు అనేటువంటిది. వీళ్ళందరూ కలిచారు. ఇప్పుడు చెప్పేటువంటి వీళ్ళతో బీసీలు కూడా కలిపితే అక్కడ వాళ్ళు కలుపుకున్నటువంటి అంశం గెలుపు రానటువంటి పరిస్థితి ఉంది. కానీ చిరంజీవి అనేటువంటి ఒక బలమైనటువంటి యాక్టర్ కూడా ఉన్నప్పుడు దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం ఏంటి? అన్నీ కలిసి వస్తే తప్ప గెలిచేంత ప్రభుత్వాలను ఏర్పాటు చేసేంత అవకాశాలు ఉండదు. అలాంటి prp నిలబడలేదు తర్వాత. సరే, అది చిరంజీవి వల్ల పోయిందా లేకపోతే ఇంకా వాళ్ళు వద్దనుకున్నారా, ఇది సెకండరీ. అయితే ఇప్పుడు అది ప్రయోగం, ఆ అనుభవాన్ని మనం ఫెయిల్ అయింది కాబట్టి ఇంక చేయకూడదు అనే రూల్ ఏం లేదు. అదొక అనుభవం. దాని ద్వారాగా ఇంకా మెరుగైనటువంటి అనుభవాన్ని తీసుకొని ఇంకా దాన్ని మెరుగ్గా ఎలా ఇంప్లిమెంట్ చేయాలనేది మనం ప్రయత్నం చేయొచ్చు, తప్పేం లేదు దాంట్లో. వచ్చినటువంటి అనుభవాన్ని చెప్తున్నా. ఆ తర్వాత కూడా కాపు రిజర్వేషన్ల కోసం ఉద్యమాల కోసం పోరాటం చేసినటువంటి mudragada padmanabhan, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా పనిచేసి కాంగ్రెస్ స్టేట్ లీడర్గా ఉన్నటువంటి హర్ష కుమార్, దళిత లీడరు సంబంధించినటువంటి ఆయన, వీళ్ళు ఇద్దరి నాయకత్వంలో మిగతా వాళ్ళందరిని కలుపుకొని గోదావరి జిల్లాలతో పాటు ఉత్తరాంధ్ర మిగతా జిల్లాల్లో కూడా కొన్ని ఉమ్మడిగా మీటింగులు పెట్టారు రాజకీయపరమైనటువంటి అంశాల మీద. కానీ ఆ ఉద్యమాలు ముందుకెళ్ళినటువంటి పరిస్థితి లేదు, రాజకీయంగా ముందుకెళ్ళలేదు. అంటే ఈ విధమైనటువంటి ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి, ఫలించటం లేదు. లెక్కకైతేనేమో సంఖ్య ఉంది, నలభై శాతం పైన ఉంటుంది. అదే బీసీలు కూడా కలుపుకుంటే అసలు మెజారిటీయే వీళ్ళు, ఇంకా అసలు మైనారిటీ మిగతా వాళ్ళు వాళ్ళు ఎంత ఉంటారు, అంతా కలిపిన పదిహేను శాతం కూడా ఉండరు మిగతా కులాలు కూడా. మరి ఎందుకు ఇక్కడ లోపం వస్తుంది అని అంటే, ఈ ఓటర్లు ఈ సంఖ్యను చూసుకున్నప్పుడు ఈ ఓట్లు మనయే లెక్కేసుకోవటానికి, కానీ ఓట్లు ఎక్కడ ఉంటున్నాయి?
ఎస్సీలకు సంబంధించినటువంటి ఓట్లే మాల సామాజిక వర్గం ఓట్లు అత్యధికంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర, మాదిగ సామాజిక వర్గం ఓట్లన్నీ తమ వైపు తిప్పుకోవాలని చంద్రబాబు నాయుడు పదే పదే ఈ మధ్యకాలంలో మాదిగ రిజర్వేషన్లు నేనే తీసుకొచ్చాను, నేనే పెట్టాను, ఇవన్నీ కూడా మాట్లాడుతున్నాడు కదా. ఆయన తీసుకోవాలనేటువంటి ప్రయత్నం ఇవన్నీ జరుగుతున్నాయి. కాపులకు సంబంధించినటువంటి pavan Kalyan దగ్గర కొన్ని ఓట్లు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ఓట్లు ఇటు జగన్మోహన్ రెడ్డి దగ్గర, కొన్ని ఓట్లు తెలుగుదేశం పార్టీ దగ్గర, కొన్ని ఓట్లు కొద్ది అక్కడక్కడ బీజే బీజేపీ దగ్గర కూడా ఉన్నాయి. మరి ఇలాగా విడిపోయి ఉన్నప్పుడు ఒకే చోటకి అవి ఒకే దగ్గరికి రావటం అనేది సాధ్యమయ్యే పనేనా? ఇది ఒక అంశం. రెండవది, అసలు రాజకీయాల్లో సక్సెస్ కావాలంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కార్పొరేట్ పాలిటిక్స్ అంటే కార్పొరేట్ శక్తులు, మరి ఈ కులాలు రాజ్యాధికారం రావాలని కార్పొరేట్ శక్తులు సహకరిస్తాయా? ఎందుకు అలాంటి కార్పొరేట్లకు సంబంధించినటువంటి వాళ్ళు ఈ కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? పెట్టుబడిదారు వర్గం ఎవరన్నా ఈ కులాలకు సంబంధించినటువంటి ఎవరు? దళితులు అంటే అంత ఉన్నవాళ్ళు ఉండరు లేరనుకుందాం. కాపులు ఎవరన్నా పెట్టుబడిదారులు ఆర్థికంగా వెసులుబాటు ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఏది ఒక రాజకీయ పార్టీని రాజ్యాధికారం దిశగా తీసుకెళ్ళగలిగినటువంటి బ్లాక్ మనీ అంత అగవగా ఉన్నటువంటి రాజకీయ వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులు ఆ విధమైనటువంటి సహకారం అందేదానికి అవకాశం ఉంటుందా? పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఏర్పడటానికి కమ్మ సామాజిక వర్గం అంతా కూడా ఆర్థికంగా పూర్తిగా అన్ని రంగాల్లో నిలదొక్కున్న తర్వాత, ఎస్ మన దగ్గర డబ్బులు ఉన్నాయి, ఆర్థికంగా ఉన్న వ్యాపారంలో ఉన్న అన్నింటిలో ఉన్న, కానీ రాజ్యాధికారం లేకపోతే మనము భవిష్యత్తులో నిలబడటం కష్టం, ఇంకా మనం ఆర్థికంగా ముందుకెళ్ళాలంటే రాజ్యాధికారం కావాలని వాళ్ళు ఫీల్ అయ్యారు. వాళ్ళు ఒక్కళ్ళ వాళ్ళే కాదని ఏమనుకున్నారు అప్పుడు ఉత్తరాంధ్రలో ఉన్న బీసీలని తెలంగాణ, ఎందుకంటే రెడ్డుల్ని ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోవాలంటే రెడ్డులకు సంబంధించినటువంటి వాళ్ళని ఎదుర్కోవాలంటే రాయలసీమలో వాళ్ళకి రెడ్డులకి బలమైనటువంటి ఉండేటువంటిది తెలంగాణలో ఉండేటువంటి బీసీలని కలుపుకోవాలి. ఎందుకంటే తెలంగాణలో రెడ్డి రాయలసీమ రెడ్లు కలిస్తే వాళ్ళు బలంగా ఉంటారు. ఈ విధంగా బీసీలను కలుపుకొని కమ్మ సామాజిక వర్గం ముందుకెళ్ళేటువంటి క్రమంలో ఆర్థికంగా బాగా సహకరించేటువంటి వాళ్ళ వ్యవస్థలు ఇవన్నీ కూడా ఉన్న నేపథ్యంలో దీంతో పాటుగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత కేంద్రంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ఉండేటువంటి వ్యతిరేకత, రాష్ట్రంలో ప్రధానంగా ఉండేటువంటి వ్యతిరేకత, అదేవిధంగా కమ్యూనిస్టులు కూడా కాంగ్రెస్ మీద పోరాటం చేస్తూ అరే ఇదేదో ఎన్టీ రామారావు రూపంలో కాంగ్రెస్ పార్టీని ఓడించేటువంటి అవకాశం వచ్చిందని కొంతమంది కమ్యూనిస్టులు కూడా తెలుగుదేశం పార్టీలో చేరటం, ఇవన్నీ ఒక ఎకో సిస్టమ్ అనేటువంటిది తెలుగుదేశానికి అనుకూలంగా కాంగ్రెస్కు వ్యతిరేకంగా తయారయ్యి తెలుగుదేశం అధికారంలోకి రావటానికి పనిచేసింది. నేను ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఇప్పుడు దళితులు కాపులు కలిసిపోతే దీనికి ఉండేటువంటి ఒక ఎకో సిస్టమ్ అనేటువంటిది డెవలప్ కాకుండా, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి వనరులు కూడకుండా, ఎందుకంటే దళితులు కూడా వాళ్ళ వాళ్ళ ఓటు వాళ్ళు వేయాలి అని అంటే డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తారు కదా ఎవరైనా సరే. అసలు అందరూ డబ్బులు ఇస్తేనే ఓట్లు వేసేటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేశారు ఆల్రెడీ. డబ్బు రాజకీయాలని తయారు చేశారు ఎవరు? పెట్టుబడిదారి సమాజం. డబ్బులు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరు పడితే వాళ్ళు రాజకీయాల్లోకి రాకూడదు, ఎవరు పడితే వాళ్ళు రాజకీయం చేయకూడదు, డబ్బులు ఉన్న వాళ్ళే చేయాలి అని డబ్బులు కుమ్మరి ఓటుకు రెండు వేలు మూడు వేలు, రేపు పొద్దున మూడు వేలు ఇస్తారు, లేకపోతే ఐదు వేలు ఇస్తారు. మరి డబ్బులు పెట్టి కొనుక్కోవాలి కదా. కాపులు ఓట్లు కాపులు పార్టీకి రావాలన్నా ఓట్లు కొనుక్కోవాల్సిందే, గిరిజనుల ఓట్లు కావాలన్నా గిరిజన అభ్యర్థిగానే డబ్బులు కొని పెట్టి కొనుక్కోవాలి. మరి డబ్బులన్నీ ఎక్కడి నుంచి వస్తాయి? ఇంకా గ్రామాలు ఇవన్నీ ఇంతకుముందు పెత్తందారుల యొక్క ప్రభావం ఉండేది. ఒక రైతు చెప్తే, జమీందారు చెప్తే ఆయన మాట వినేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది లేదు. అంటే ఇది లేదు అని అంటే ఇప్పటికీ కూడా ప్రభావిత వర్గం అనేటువంటిది సమాజంలో, ప్రతి సమాజంలో ఉంది. అది ఏదో ఒక రూపంలో ఉంటుంది. ఒక పల్లెటూరే వ్యవసాయం అయితే పెత్తందారి వర్గం ఆ భూమి మీద నుండి చేయట్లా. అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ ఎస్సీ ఎస్టీ బీసీలే వ్యవసాయం చేస్తున్నారు. కానీ వాళ్ళకి పెట్టుబడి పెట్టి, ఆ ఊరికి పెట్టుబడి పెట్టి ఆ ఊరు రాజకీయాలు పెత్తనం చేసేది ఎక్కడో ఉన్నా, పట్టణంలో ఉన్నవాళ్ళు, ఇంకా దూరంలో ఉన్నవాళ్ళు, అసలు అసలు అమెరికాలో ఉన్నవాళ్ళు వాళ్ళే వచ్చి రాజకీయ ప్రభావితం చేస్తున్నారు ఇక్కడ. మరి అలాంటప్పుడు ఈ ఈ విధమైనటువంటి కా కాపు దళితుల్లో ఈ విధమైనటువంటి రాజకీయ ప్రభావితంగా ఉండేటువంటి ఆ ఆ విధమైనటువంటి సంఖ్య ఎంత ఉంది? ఇది చాలా కీలకమైనటువంటి. అంటే డబ్బు ప్రభావిత వర్గంగా ఉండటం అంటే పెత్తందారిగా, అంటే అక్కడ ఉండేటువంటి వీళ్ళ మీద ఆధారపడి జనం ఉండటం, ఇదే పెత్తందారి వ్యవహారం అంటే, అంతేకానే ఉంటుంది. అదేవిధంగా కార్పొరేట్ శక్తులు సహకరించేటువంటి పరిస్థితి ఉండటం, అదేవిధంగా చుట్టూ ఒక ఎకో సిస్టమ్ డెవలప్ అయి ఉండటం. ఏంటి ఆ ఎకో సిస్టమ్? అరే pavan Kalyan చూసాం డిప్యూటీ సీఎంగా, జగన్మోహన్ రెడ్డిని చూసాం ముఖ్యమంత్రిగా అట్రప్లాప్ అయ్యాడు, చంద్రబాబు నాయుడిని చాలా చూసాం. ఈ రాష్ట్రంలో వీళ్ళు కాదబ్బా, వేరే వాళ్ళు రావాలి, ఈ దళితులు కాపులు ఏదో వస్తే బాగుంటుంది అంటున్నారు వీళ్ళు అని అని ఒక అట్రాక్టివ్ ఫిగరు, లేకపోతే ఇలాంటి అంశాలు, ఇదే ఎకో సిస్టమ్ అంటే. అలాంటి వాతావరణం ఉందా? అసలు చిరంజీవి లాంటి ఒక మెగాస్టార్ వస్తేనే పద్దెనిమిది సీట్లు వచ్చినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఎవరు లేరు ఇక్కడ ఇలాగ అలాంటి స్టార్లు. ఉన్న pavan Kalyan ఆయన పార్టీలో ఆయన ఉండే, తెలుగుదేశం పార్టీతో కలిసి ఉన్నాడు, కూటమికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఉండే, ఆయనకి వ్యతిరేకంగా ఇదంతా జరుగుతున్నటువంటి వ్యవహారం సపోజ్. కాబట్టి నేను ఇదేదో తప్పు, ఇది సక్సెస్ కాదు, ఇది ఫెయిల్ అయిపోయిద్ది అలాగే నేను అంటంలా. ప్రాక్టికాలిటీని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా ఎకో సిస్టము, ఆర్థికపరమైనటువంటి వనరులు, పెట్టుబడులదారు యొక్క సహకారము, అదేవిధంగా గ్రామం నుంచి పట్టణాల నుంచి అన్ని ప్రాంతాల్లో కూడా ఒక పట్టు సాధించే, రాజకీయ పట్టు సాధించేటువంటి దిశగా ప్రయత్నం జరిగిన తర్వాత జరిగేటువంటి క్రమంలోనే రాజకీయం చేస్తూనే ప్ర దీన్ని బలోపేతం చేయొచ్చు. అలాంటి ప్రయత్నం జరగకుండా మాటలతో ఇది సక్సెస్ అయ్యేటువంటిది కాదు. చాలామంది ఇప్పుడు దళితులకు సంబంధించినటువంటి ఎవరో ఐపీఎస్ ఆఫీసర్లు, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్లుగా పనిచేసిన వాళ్ళు, లేకపోతే ఐఆర్ఎస్ ఆఫీసర్గా పనిచేసిన వాళ్ళు, ఈ విధంగా అయినటువంటి వాళ్ళందరూ మళ్ళీ రాజకీయాల్లో ఒక రిటైర్మెంట్ తర్వాత వస్తున్నారు. వాళ్ళు ఉద్యోగాల్లో ఉన్నప్పుడు ఎంతమందికి ఎవరి కోసం పనిచేశారు, ఎలా పనిచేశారు, ఎంత ప్రజలకు దగ్గరగా ఉన్నారు అనేటువంటిది ఏమీ ఉండదు. వాళ్ళు ఇప్పుడు అకస్మాత్తుగా వచ్చేసి నేను పలానా మా సామాజిక వర్గం మా సామాజిక వర్గం అందరూ నా వెనకాల ఉంటారంటే వస్తారా? మీరు అలాంటి అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ఉపయోగించి మీ జాతి కోసం ఎంత పనిచేశారు అనేటువంటిది చాలా కీలకమైనటువంటి అంశం కదా. అంటే అందరూ ఎవరు చేయట్లేదు, అందరినీ నేను గాట కట్టను. కొంతమంది మంచి పనులు చేసినటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు, వాళ్ళ స్థాయిలో వాళ్ళ సంఘాలు వ్యవహారం వీటికి బాగానే పని పనిచేయడానికి పని కాదు. ఇది ఒక రాజకీయ పార్టీగా సక్సెస్ అవ్వాలి అని అంటే ఇదంతా ఎకో సిస్టమ్, ఇదంతా కూడా ఇందాక చెప్పిందంతా ఉండాలి. లేదు అంటే ఇది ఒక పెద్ద ఒక సామాజిక అంశాలతో కూడినటువంటి, కులాలతో కూడినటువంటి ఒక సంఘంగా మాత్రమే మారిపోయేదానికి అవకాశం ఉంటుంది తప్ప రాజకీయంగా సక్సెస్ అవటానికి ఇప్పుడిప్పుడుగా సాధ్యమయ్యేటువంటి పని కాదు. ప్రయత్నం అయితే సిన్సియర్గా జరిగితే అది భవిష్యత్తులో సక్సెస్ అవటానికి ఉంటుంది. ఆ సిన్సియారిటీ, ఆ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళ మీద నమ్మకం ఎంత మేరకు ఉంటుంది ఏంటి అనేది చూడాలి.